హాయ్ అండి. ఈరోజు నేను మీకు పైపింగ్ ఎలా వేయాలి అనేది చాలా సింపుల్‌గా చూపిస్తాననమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందనమాట. మనకి థ్రెడ్ లేకుండా అలాగే సింగిల్ పాదం లేకుండా ఈ విధంగా ట్రై చేయండి. చాలా బాగా అంటే చాలా బాగా నీట్‌గా వస్తదనమాట. నేను క్లాత్ తీసుకున్నాను. ఆ క్లాత్‌కి పైన పైపింగ్ వేయడానికి నేను ఒక 1 ఇంచ్ వరకు, మన 1 ఇంచ్ చాలండి. 1 ఇంచ్ తీసుకుంటే సరిపోద్దనమాట. మన ఫోల్డింగ్‌కి ఎక్స్‌ట్రా ఏం ముక్క మిగలకుండా లోపల చాలా నీట్‌గా వస్తదండి. 1 ఇంచ్ వరకు తీసుకోండి. దాన్ని అలా తీసుకున్న తర్వాత సగానికి ఇలా ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసేసి డైరెక్ట్‌గా మొత్తం రౌండ్‌గా నీట్‌గా కుట్టుకుంటారండి. అలా కుట్టేటప్పుడు మనం ఏం చేయాలంటే లోపల సైడ్‌కి మనకు వచ్చేటప్పుడు ఒక్క సింగిల్ పాదం, అక్కడ 2 పాదాలు ఉంటాయి కదా మనకి పాదానికి, మనకి సింగిల్ పాదం ఉన్నంత లెంత్ వరకు వదిలేసుకుంటూ మనం కుట్టాలనమాట. అంతవరకే ఉంటే మనకి లోపలికి ఫోల్డ్ చేసేటప్పుడు మనకి ఎక్కువగా ఉండి మందంగా రాకుండా నీట్‌గా వస్తదనమాట. కొంతమందికి పైపింగ్ థ్రెడ్ ఉన్నా కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా ఇబ్బందిగా అయితే ఉంటదండి. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ టైం కొత్తగా నేర్చుకుంటా ఉంటారు కదా! థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటదనమాట. అలా కాకుండా కొత్తగా నేర్చుకునే వారికి, బిగినర్స్‌కి చాలా బాగా యూజ్ అవుతుందనమాట. చాలా సింపుల్‌గా మనం కుట్టేసుకోవచ్చు. తర్వాత ఇలా చిన్నగా డాట్స్ పెట్టుకోండి. రౌండ్ తిరుగుతుంది కదా! ఆ రౌండ్ తిరిగినప్పుడు ఎప్పుడూ కూడా మనం డ్రెస్‌కి కానీ బ్లౌజ్‌కి కానీ రౌండ్ తిప్పి కుట్టినప్పుడు మనం దానికి కొంచెం చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల రౌండ్ అయితే నీట్‌గా తిరుగుతుందనమాట. చాలా బాగా వస్తుంది. అలా పెట్టుకొని మనకి ఎంత వెడల్పుగా, మనకి ఎంత సైజు కావాలి, పెద్దగా కావాలా గోటు, చిన్నగా కావాలా చూసుకొని ఫోల్డ్ అయితే చేసుకోవాలన్నమాట లోపలికి. అలా ఫోల్డ్ చేసిన తర్వాత మనకి అక్కడ రెడ్ క్లాత్ కనపడుతుంది కదా, దానికి వైట్‌కి మధ్యలో చిన్న గ్యాప్ వస్తుంది అనమాట. ఆ గ్యాప్లో పడాలి కుట్టు. మనకి పైన క్లాత్ మీద పడకూడదు, పైన గోటు మీద కూడా పడకూడదు అనమాట. మధ్యలో పడేలాగా మనకి కుట్టు అసలు కనపడకూడదు. కనపడకుండా వేసుకుంటేనే ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి. మీకు చూపిస్తాను చూడండి. వేసిన తర్వాత ఇలా నీట్గా కనపడట్లేదు, కుట్టు ఎక్కడ పడుతుందో కనపడట్లేదు అనమాట. చూడండి, అలా మధ్యలో కంట వచ్చిందంటే కుట్టు చాలా బాగుంటుందండి. అసలు మన కుట్టు ఎక్కడ పడిందో కూడా తెలియదు. చాలా ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. మీకు నచ్చింది ఇలా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి చిన్న చిన్న టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.